నమస్తే, MTV telugu digital media. ఏపీలో ఒక పక్క సార్వత్రిక ఎన్నికలకు ప్రజలు ఆయా రాజకీయ పార్టీలు సిద్ధపడుతుంటే, మరో ప్రక్క వైఎస్ఆర్సీపీ అధిష్టానం రాజ్యసభ ద్వారా అభ్యర్థుల ఎంపికలో కీలకంగా నిర్ణయం తీసుకుని అభ్యర్థులను ఆల్రెడీ ప్రకటించేసింది. ఒకటి వైవి సుబ్బారెడ్డి, రెండు గొల్లా బాబురావు, మూడు మేడా రఘునాథరెడ్డి. మరి ఎప్పటి నుండో వైఎస్ఆర్సీపీలో పార్టీ స్థాపించిన నాటి నుండి మరి వైఎస్ఆర్కి జగన్మోహన్ రెడ్డికి చిన్నాన్న, మరి వైఎస్ఆర్సీపీలో చాలా కీలకంగా వ్యవహరిస్తూ ప్రస్తుతం ఉత్తరాంధ్ర జిల్లాలకి ఇన్ఛార్జిగా కోఆర్డినేటర్గా ఉన్న వైవి సుబ్బారెడ్డికి మళ్ళీ అవకాశం రాజ్యసభ్యుడిగా రాజ్యసభ సభ్యుడిగా అవకాశం ఇచ్చారు. గతంలో ఒంగోలు ఎంపీగా పనిచేశారు. తర్వాత పార్టీ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఎక్కడ అవకాశం ఎక్కడ పార్టీ కార్యక్రమాలు చేయమంటే అక్కడ పార్టీ బాధ్యతలు నిర్వర్తిస్తూ మరి ఈసారి మొన్నటి వరకు టీటీడీ చైర్మన్గా ఉన్నారు. ఇప్పుడు రాజ్యసభ సభ్యుడిగా మళ్ళీ ఎంపిక చేశారు. గొల్లా బాబురావు ఎస్సీ సామాజిక వర్గం చెందిన వ్యక్తి, పాయకరావుపేట, విశాఖపట్నం జిల్లా Payakaraopeta sitting M L A, Y S R C P party స్థాపించిన నాటి నుండి జగన్మోహన్ రెడ్డి గారితోనే అడుగులు వేస్తూ ఆ రోజు కాంగ్రెస్కి రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు. మళ్ళీ ఇప్పుడు కూడా పాయకరావుపేట వైఎస్ఆర్సీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. మంత్రి పదవి వస్తుందని ఆశించారు, కానీ కొన్ని రాజకీయ సమీకరణల ప్రకారం మంత్రిగా అవకాశం దక్కలేదు. అయితే రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గొల్లా బాబురావును రాజ్యసభకు పంపించారు, పెద్దల సభకి. చాలా కీలకమైన పదవి. మరి గొల్లా బాబురావు ఏలూరుకు సమీపంలోని దెందులూరు మండలం కొవ్వలి గ్రామానికి చెందిన వ్యక్తి, విద్యావంతుడు. కొవ్వల్లో నుండి విద్యాభ్యాసాన్ని పూర్తి చేసుకుని హైదరాబాద్లో స్థిరపడి పంచాయతీరాజ్ విభాగంలో కమిషనర్ స్థాయికి వెళ్ళిన గొల్లా బాబురావు రాజకీయాల పట్ల ఆసక్తితోనే ఆనాడు దివంగత నేత డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో కాంగ్రెస్ పార్టీలో చేరారు, ఎమ్మెల్యే అయ్యారు. మళ్ళీ వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు, పాయకరావుపేట ఎమ్మెల్యే అయ్యారు. మళ్ళీ ఇప్పుడు రాజ్యసభకి ఎన్నికయ్యారు. మరి గొల్లా బాబురావు రాజ్యసభకి ఎన్నిక కావటం ఎస్సీ సామాజిక వర్గాలకి ఒక గుడ్ న్యూస్గా భావించవచ్చు. మరి ఎందుకంటే సహజంగా రాజ్యసభ సభ్యులంటేనే పెద్దల సభ, పెద్దల సభకి పెద్దలనే పెట్టుకునే రాజకీయ పార్టీలు మరొక ఎస్సీ సామాజిక వర్గం అభ్యర్థిని కూడా పెద్దల సభ పంపించడం అంటే ఆ వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఒక కీలకమైన నిర్ణయమే భావించాలా. ఈ సామాజిక వర్గాల పట్ల వైఎస్ఆర్సీపీకి ఉన్న చిత్తశుద్ధి మరోసారి కనిపించిందని చెప్పి భావించాలా. మేడా రఘునాథ్ రెడ్డి మరి కడప జిల్లా, మేడా మల్లికార్జున రెడ్డి సొంత బ్రదర్ ఈయన. మరి మేడా మల్లికార్జున రెడ్డి ఏపీఎస్ఆర్టీసీ స్టేట్ చైర్మన్గా ఉన్నారు. ప్రస్తుతం వారి సోదరుడు మరి ఆయన మెల్ల మేడా మల్లికార్జున రెడ్డి ఎంపీ ఎమ్మెల్యే టికెట్ ఆశించినప్పటికీ కూడా స్థానికంగా ఉన్న సమీకరణ బట్టి ఎమ్మెల్యే టికెట్ రాకపోవడంతో వారి సోదరుడు మేడా రఘునా రఘునాథ్ రెడ్డి కడప జిల్లా, ఆయన ప్రముఖ వ్యాపారవేత్త. మరి వారిని రఘునాథ్ రెడ్డిని రాజ్యసభకు పంపించారు. రఘునాథ్ రెడ్డికి కూడా బాధ్యతలు, పార్టీ బాధ్యతలు కీలకంగా వ్యవహరించారు. కడప, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల గెలుపులో మేడా రఘునాథ్ రెడ్డి మరి రాజ్యసభకి ఎంపికైన అభ్యర్థి అన్ని రకాలుగా ఆర్థికంగా, అంగబలం అన్ని రకాలుగా రఘునాథ్ రెడ్డి ఈ మూడు జిల్లాల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు గెలుపొందడానికి తన వంతు పాత్ర పోషించడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేడా రఘునాథ్ రెడ్డిపై బాధ్యతలు పెట్టినట్టు మనకున్న సమాచారం. మరి ముగ్గురు అభ్యర్థుల ఎంపిక ప్రక్రియలో మరి రాజ్యసభ కూడా నోటిఫికేషన్ ఇచ్చింది. మరి నోటిఫికేషన్ ఈ నాలుగు ఈ మూడిట్లో మరి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి ఉన్న నూట యాభై ఒక సీట్లలో దాదాపుగా ఈ మూడు రాజ్యసభ సీట్లు కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంటుంది. తెలుగుదేశం కూడా ఒక ప్రయత్నం, రాజ్యసభ సీటు ఒకరి ఒకరిని బలం లేకపోయినా పెట్టే ప్రయత్నం జరుగుతుంది. మరి అది ఏ మేరకు సక్సెస్ అవుతుందో చూడాలి. ఏదేమైనా రాజ్యసభ అభ్యర్థుల ఎంపికలో ఒక ఎస్సీ సామాజిక అభ్యర్థికి రాజ్యసభ అవకాశం కల్పించడం ఆ సామాజిక వర్గాలకి వైఎస్ఆర్సీపీలో వైఎస్ఆర్సీపీ పట్ల ఒక విధమైన అభిమానం, ఈ సామాజిక వర్గాలకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న ఆదరణకి ఆ వర్గాలను కూడా సంతోషాలు సంతోషం వ్యక్తం చేస్తూ సంబరాలు చేసుకుంటున్నారు.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.